50 ఏళ్ళుగా baburao గారితో సన్నిహితమైనటువంటి సంబంధం ఉంది. నాకు ఎంతో సంతోషం కలుగుతూ ఉంటుంది. అతను పట్టు వదలని విక్రమార్కుడికి మళ్ళీ మన నగరంలో అనేక సమస్యలు, కరెంటు సమస్య కానీ, అట్లాగే హెచ్చుగా బిల్లులు వస్తూ ఉండే సందర్భం కానీ, అట్లాగే చెత్త పన్ను కానీ, అట్లాగే ఏ రకంగా వీలైతే ఆ రకంగా ప్రజలను మీద భారాలు మోపి డబ్బులు కాజేయాలని చెప్పి ఈనాటి ప్రభుత్వం కానీ కిందటి ప్రభుత్వం కానీ ఆలోచన చేసినప్పుడు దానికి వ్యతిరేకంగా ప్రజల పక్షాన ఉండి పోరాటం చేసినటువంటి మనిషి చిగురుపాటి baburao మీకు మనవి చేస్తా ఉన్నాను. అటువంటి వ్యక్తి శాసనసభలో ఉండాలి, ప్రజల యొక్క వాయిస్ని, ప్రజల యొక్క వాణిని వినిపించే అవకాశం ఉండాలని చెప్పి నేను పూర్తిగా అభిప్రాయపడతా ఉన్నాను. తప్పనిసరిగా ఈ రానున్న ఎన్నికలు ఇవి లోగడ జరిగిన ఎన్నికల విధానంగా ఆ పద్ధతి కాదు. రేపు 2024 ఎన్నికలలో మోడీ, BJP తిరిగి మళ్ళీ కేంద్రంలో అధికారంలోకి వస్తే ఈ భారతదేశంలో ఇంకా ప్రజాస్వామ్యం ఉంటుంది, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సారథ్యంలో రూపొందించబడిన రాజ్యాంగం ఉంటుందని కానీ, మన ప్రజలకి ప్రాథమిక హక్కులు ఉంటాయని కానీ, అట్లాగే రాష్ట్రాల యొక్క హక్కులు ఫెడరల్ స్ఫూర్తి మంట కలిసిపోతూ ఉంది. అట్లాగే మన ప్రజానాయకం అందరం కూడా ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా, ధనిక పేద తారతమ్యం లేకుండా, స్త్రీ పురుష విచక్షణ లేకుండా మనందరము ఒకటి, మనందరం భారతీయులు అనేటటువంటి ఆ భావనకి భంగం కలిగిస్తూ ప్రజల మధ్యన విభేదాలు సృష్టించి మెజార్టీ ప్రజల ఓట్లతో అధికారంలోకి కొనసాగాలనే దుష్ట చిత్తంతో ఉన్న BJP ని చిత్తు చిత్తుగా ఓడించాల్సిన అవసరం ఉంది. ఆ BJP కి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మద్దతు ఇస్తా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలను కూడా అదేవిధంగా ఓడించాల్సిన అవసరం ఉంది. ఇండియా కూటమి బలపరిచినటువంటి మార్క్సిస్ట్ పార్టీ అభ్యర్థి చిగురుపాటి baburao గారిని మంచి మెజారిటీతో గెలిపించాలని ఈ ప్రజానీకానికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మన బెజవాడ నగరం అభివృద్ధి కావాలంటే తప్పనిసరిగా లోగడ టీవీ గారు ఉన్నప్పుడు ఏ విధంగా అయితే వామపక్ష కూటమి ఆ రోజుల్లో బెజవాడ మున్సిపల్ కార్పొరేషన్ని అభివృద్ధి చేస్తా వచ్చిందో, అదేవిధంగా మళ్ళీ baburao శాసనసభ్యుడైతే మన బెజవాడ అభివృద్ధికి ఎంతో దోహదపడతారు అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. న్యాయంగా బెజవాడకి మన ఆంధ్రప్రదేశ్కి మధ్యలో ఉన్నటువంటి మన బెజవాడ నగరం ఎంతో అభివృద్ధి చెందవలసింది. ఈ పాటికి జరిగింది మనకి అన్యాయం, విభజన జరిగి అన్యాయం జరిగింది. కానీ వచ్చిన తర్వాత అమరావతిలో రాజధాని పెట్టినప్పుడు baburao గారు నేను కూడా చాలా స్పష్టంగా చెప్పాము చంద్రబాబుకి, మీరు ఇంత పొలం వద్దండి, ఆ జరీ పొలాలు వస్తే వదిలేసి ఒక 10-12 వేల ఎకరాలు మెట్ట పొలాలు తీసుకుంటే చాలు, దాంట్లో అభివృద్ధి చేయండి అంటే వినిపించుకోకుండా అంత భూమి తీసుకుని, సరే తీసుకున్న తర్వాత మళ్ళీ 100 అడుగుల లోతులోంచి పైల్ ఫౌండేషన్ వేసి G+7కి డిజైన్ చేసి G+1 కట్టి ఇది తాత్కాలికం, నన్ను మళ్ళీ వేరే కడుతున్నా, అట్లాగే హైకోర్టు కట్టి అందులో హైకోర్టు నడుస్తూ ఉందా, మళ్ళీ వేరే హైకోర్టు కడుతున్నా, అట్లాగే మళ్ళీ సెక్రటేరియట్ కానీ మరి అసెంబ్లీ కానీ ఇవన్నీ నడుస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ తాత్కాలికం తాత్కాలికం అని ఆ జగనేమో ఆ విశాఖపట్నంలో తనకున్న భూములు తనకున్న స్థలాలు విలువ పెంచుకోవడం కోసం అని చెప్పి ఇదే అదనం చెప్పి 3 రాజధానులు అని చెప్పి మన బెజవాడ అభివృద్ధిని నాశనం చేశారు. ఆ రోజు అతను, ఈ రోజు ఇతను. నేను మీ అందరికీ మనవి చేస్తున్నా, మన బాబురావుని గెలిపించుకుంటే మళ్ళీ మన బెజవాడ నగరానికి మళ్ళీ వెనకటి కళ తీసుకొస్తాడు, తప్పనిసరిగా మన బెజవాడ అభివృద్ధికి కృషి చేస్తాడు. అందుకు మీరందరూ ఆశీర్వదించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరందరూ గతంలో కూడా నాకు 2 సార్లు విజయవాడ నగరం నుంచి పార్లమెంటు సభ్యుడిగా లోక్సభలో వ్యవహరించే అవకాశం కల్పించారు. మా శాయశక్తుల మీ వాణిని వినిపించాం, అట్లాగే అనేక సమస్యల పరిష్కారాన్ని కూడా కృషి చేశాం. దానికి ఎప్పుడూ కూడా మన విజయవాడ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకి ధన్యవాదాలు, కృతజ్ఞతై ఉంటారు. చిరంజీవి బాబురావును కూడా మీరు అట్లాగే గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.